అందరికీ నమస్కారం లాపండురా చక్కగా రెండు మాటలు మాట్లాడుకుందాం రాయన్ ధనుష్ యాభై సినిమా హాయ్ చలో పేరు పేరును మాట్లాడుకుందాం సందీప్ కిషన్ని చూస్తున్నా కాళిదాస్ని చూస్తున్నా అపర్ణ ఈ యంగ్స్టర్స్ కళ్ళలో ఉన్న ఆకలి చూస్తున్నా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న ఇలాంటి నటులు ఇలాంటి వెరైటీ ఆఫ్ యాక్టర్స్ ఇన్ అ ఫిల్మ్ చాలా సమృద్ధంగా ఉంది చూడ్డానికి అండ్ ధనుష్ గొప్పతనం ఏంటంటే వాళ్ళందరూ కలిసి ఒక నటుడిగా వాళ్ళ ఆకలికి కావాల్సింది వాళ్ళతో తనకు కావాల్సిన కథని ఎలా మలుచుకోవాలని తెలిసిన ఒక అద్భుతమైన వ్యక్తి ఎస్ జే సూర్య గారు అద్భుతమైన వేషం పోషించారు ఐ వాజ్ సర్ప్రైజ్ టు సీ అ సీన్ ఆఫ్ ఎస్ సెల్వరాగవన్ గారు సరవణ గారు మొన్న ఆడియో ఫంక్షన్ తమిళనాడు జరిగేటప్పుడు రెహమాన్ గారిని చూశా సడన్గా నాకు నా మొదటి సినిమా రెండు నిమిషాలు ఆగుతావా కొంచెం బాధ్యతగా మాట్లాడుకుందాం ఏఆర్ రెహమాన్ గారితో మాట్లాడుతున్నప్పుడు అనిపించింది ముప్పై ఏళ్ళు అయ్యింది నేను ఆయన పనిచేసి మూడు దశాబ్దాలైనా మేము ఇంకా సినిమాలో ఉన్నాం అనడానికి గర్వంగా ఉంది ఈ అన్ని మాటలు ఎందుకు చేస్తున్నానంటే నేను ధనుష్ దగ్గరికి రావాలి రెహమాన్ గురించి మాట్లాడుతూ ఆస్కర్ తెచ్చారు అన్నీ ఓకే ఒక సినిమా ఇండస్ట్రీలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉండడం పెద్దది కాదు కళ అనేది ఒకరికి ఒక చోటు ఇస్తుంది ఒక వేదిక ఇస్తుంది కళాకారుడు తన ప్రతిభ వల్ల మాత్రమే పెద్దోడవుడు మీ అందరి ప్రేమ వల్ల పెద్దోడవుతాడు దానికన్నా గొప్పది చూస్తున్న సినిమా చూస్తున్న వాళ్ళు ఆ కళాకారుడి మీద పెట్టిన నమ్మకం వల్ల పెద్దోడవుతారు కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా నువ్వు ఎన్ని సంవత్సరాలు నిలబెట్టుకుంటావో అన్ని సంవత్సరాలు ఉంటావు అన్నయ్య చిరంజీవి గారిని చూడండి రజనీకాంత్ని చూడండి కమలహాసన్ చూడండి మణిరత్నం గారిని చూడండి అమితాబ్ బచ్చన్ని చూడండి ఆ దశలో చూస్తున్నప్పుడు ధనుష్ గురించి ఇప్పుడు వస్తున్నాను ఆయన ఆయన నటన గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముందు నేను చూసిన ధనుష్ మొదటి సినిమా చేసేటప్పుడు ఆయన చూస్తూ ఇలా ఉండాడు బక్కగా ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంది ఏమయ్యా ఒక పది కేజీల మాంసం ఇరవై కేజీల ఎముకలు పెట్టుకుని ఏం చేస్తావరా అని అడిగా కానీ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక నటుడు తన ఈ ప్రస్థానంలో తను పనిచేసిన దర్శకులు తెల్లవరాఘవం ఉండొచ్చు వెట్రిమారన్ ఉండొచ్చు హిందీ సినిమా ఉండొచ్చు బాలీవుడ్ సినిమా ఉండొచ్చు ఎన్నో రకాల పాత్రలు పాత్రలు చేస్తూ తనలో వచ్చిన మార్పు తను చేస్తున్న పని తన వల్ల ఆ పని వల్ల తన అందం అవ్వడం ఒక వ్యక్తిత్వం అవ్వడం చూస్తున్నా ఈరోజు ఒక చిన్న నటుడుగా వస్తూ రకరకాల పాత్రలు చేస్తూ రాస్తూ పాడుతూ ఇప్పుడు ఒక దర్శకుడిగా మనం ఇంద వస్తున్నాడంటే ప్లస్ ఈరోజు కూడా మీకు కనిపిస్తున్నది రాయన్ ఇంతకుముందు నేను ఆయనతో సినిమా చేసిన సినిమా తిరుగు ఆ తర్వాత రాయన్ సినిమాలో యాక్ట్ చేస్తుంటే ప్రకాష్ రాజు గారు మీలాంటి నటుడు నాకు కావాలి సరే నేను ఇన్ని సంవత్సరాల నటుడు కదా అని వెళ్తే తన దర్శకత్వం చూపిస్తున్నప్పుడు మీ ప్రతిభ మీ అనుభవం నాకు కావాలి కానీ నటన మీరు రెగ్యులర్గా చేసేది కాదు నాకు ఇలాంటిది కావాలనే క్లారిటీ ఉంది ఈ కుర్రోడికి ఆ క్లారిటీ చాలా ముఖ్యం అండ్ ఇంత ఎత్తు ఎదిగిన తరువాత ఇంత నమ్మకాన్ని పెంచిన తరువాత ఈరోజు ఈ సినిమా చేస్తూ ఈ మధ్య చిన్న కుర్రోళ్లతో ఒక సినిమా డైరెక్ట్ చేస్తూ ఇళయరాజా గారి బయోపెక్కి రెడీ అవుతూ మన శేఖర్ కమల లాంటి ఒక దర్శకుడి దగ్గర ఇంకో అనుభవానికి తనని తాను వెళ్తూ ఆ తర్వాత నన్ను నిత్యామని పెట్టి ఇంకో కథ ఉందండి ఓన్లీ డైరెక్షన్ చేస్తే ఇంకో కథ చెప్పాడు నాకు అంటే నేర్చుకోవాల్సింది మరి సినిమాకు ఇలాంటి కుర్రోల్ని చూస్తున్నప్పుడు ఈ ఆరోగ్యం చూస్తున్నప్పుడు మనకి ఇది కథ కావాల్సింది నిరంతరంగా ఆ కృషిలో ఉంటూ సురేష్ బాబు గారు చెప్పినట్టు పుషింగ్ బౌండరీస్ ఏదో హీరో అయిపోయామో ఆర్టిస్ట్ అయిపోయామో డబ్బులు సంపాదించుకున్నాము కూర్చున్నాము అని కాకుండా ప్రతి క్షణం అనుక్షణం కృషి చేస్తూ కొత్త కొత్తది ట్రై చేస్తూ కొత్త సినిమాల్ని తెస్తూ కొత్త నటులతో పనిచేస్తూ ఇది చాలా చాలా ఆరోగ్యమైన ఒక కళాకారుడి ఎదుగు ఎదుగుదల థ్యాంక్ యూ ధనుష్ యు ఆర్ నాట్ ఓన్లీ జస్ట్ అన్ యాక్టర్ యూ హ్యావ్ బికమ్ అన్ ఇన్స్పిరేషన్ జనరేషన్స్ సినిమా ఇండస్ట్రీకి వచ్చే ఒక దర్శకుడైనా నిర్మాత అయినా నటుడైనా ఒక టెక్నీషియన్ అయినా నేర్చుకోవాల్సింది ఇలాంటి వేదికని ఇలాంటి బ్రతుకునిచ్చిన ఈ సినిమా ఇండస్ట్రీ అనిందో దానికి తిరిగిస్తూ దాన్ని సమృద్ధం చేసే పనిలో వెళ్ళాలి వాళ్ళు అందమవుతూ వెళ్ళాలి అహంకారం కాదు దాన్ని ఒక ఒక ఎగ్జాంపుల్గా నించున్న ధనుష్ ఆయన సినిమా కన్నా నాకు ఆయన ఈ ఇది సార్ట్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఇస్ సో ఆసమ్ థ్యాంక్ యూ డాలింగ్ థ్యాంక్ యూ రాయన్ ఇవాళ పాన్ ఇండియన్ సినిమా అని ఉండదు ఆడియన్స్ పాన్ ఇండియన్ అయిపోయారు ఇప్పుడు అందరినీ మనం చూస్తున్నాం ఎవరి దగ్గర కంటెంట్ ఉందో ఎవరి దగ్గర విషయం ఉందో వాళ్ళు గెలుస్తారు లేకపోతే నేర్చుకుంటారు ఆ దృష్టిలో ఐ విష్ యూ మెనీ మెనీ మోర్ ఇయర్స్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ బ్యాక్ టు ద ఇండస్ట్రీ స్ట్రెంగ్నింగ్ ద ఇండస్ట్రీ అండ్ పుషింగ్ ద బౌండరీస్ ఇరవై ఆరో తారీఖు ఇంకో కొత్త అనుభవం ఇంకో కొత్త విశ్వరూపం ధనుష్ ది ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ